మమ్మీ బాబు ఎంతకాలంగా మీకు అంటే కలిసే ఉంటున్నారా, దూరం ఉంటున్నారా?
లేదు నాన్న, వాళ్ళు సపరేటే ఉంటారు, నేను సపరేట్ ఉంటా. నా కొడుకులు ఇద్దరు. మా కొడుకు మాకేం చెప్పలేడు నాయన, యాక్సిడెంట్ టైంలో అంతవరకే నాయన.
హ్మ్. మీకు తెలుసా అండి, అంటే శిల్ప గారితో ఎంతకాలంగా దో- వేరుగా ఉంటున్నారు?
మంచిగానే ఉన్నాడమ్మా, మాకు తెలియదమ్మా తల్లి.
ఇప్పుడు పవిత్ర గారిని పెళ్లి చేసుకున్నట్టు మీకు ఎవరికి తెలియదా, చెప్పలేదా, ఇన్ఫర్మేషన్ చేయలేదా మీకు?
అమ్మా అన్నాడు, ఫోన్లలో చూసినామే తెలిసిందమ్మా మాకు.
అంటే ఎప్పుడు కూడా మరి ఇంటికి తీసుకురాలేదా?
అమ్మా
అంటే మీరు ఒక కన్న తల్లి, మరి ఎప్పుడు కూడా చెప్పి ఇట్లా నేను వివాహం చేసుకున్నాను చెప్పి ఇంటికి తీసుకురావడం జరగలేదా?
చెప్పలే, తేలేడు, ఆమె తేలేడు తేలేడు.
తీసుకురాలేరు.
శిల్పనే మేము చేసినాం పెళ్ళి.
హ్మ్.
అంతనే అమ్మా, అంతనే అమ్మా.
అంటే ఈ విషయం తెలిసినప్పుడు శిల్ప గారు మీ పెద్ద కోడలు ఎలా రియాక్ట్ అయ్యారండి? ఏమన్నారు? అంటే ఒప్పుకున్నారా దీనికి?
లేదు నాన్న, ఒప్పుకోలేదు, తెలియదు నాన్న. వాళ్ళు సపరేట్ ఉంటారు, నేను సపరేట్ ఉంటా నాన్న.
హ్మ్. ఎవరు ఇన్ఫార్మ్ చేశారండి మీకు ఇదంతా జరిగినప్పుడు? పవిత్ర చనిపోయినప్పుడే చె- తెలిసిందా మీకు ఇదంతా?
ఆ పవిత్ర చనిపోయినాకనే, సాస్కి యాక్సిడెంట్ అయినాకనే తెలిసింది నాన్న మాకు.
హ్మ్. ఇప్పుడు పిల్లలు మీ శిల్ప గారు అందరు ఎక్కడున్నారండి? ఉన్నారు ఇక్కడ?
ఇక్కడనే ఉన్నారు పిల్లలు. ఏడుర్రో ఏమో ఇంతమందిలా ఉన్నారు. కొడుకు బిడ్డ ఉన్నాడు, అందరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, కొడుకు బిడ్డ ఉన్నారు.
అందరు ఉన్నారు. వాళ్ళకు కూడా అంటే ఇప్పుడు పవిత్ర గారు వాళ్ళకు కూడా ఆ, ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా చెప్తూ ఉన్నారు, తెలుసా మరి మీకు?
అవును అవును అన్నారు.
హ్మ్.
వాళ్ళ పిల్లలకే ఇంటర్వ్యూ ఇస్తాను పోయిండు, ఇంటర్వ్యూ ఇస్తాను పోయి ఆడ ఊరేసుకొని చచ్చిపోయిండు అమ్మ, సూసైడ్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఇంటర్వ్యూ ఇచ్చిండు అయ్యలేడో తెలియదమ్మా మాకు.
చనిపోయే ముందు మీకు ఏమైనా కాల్ చేయడం, ఫోన్ చేయడం జరిగిందా?
ఏం చేయలేదమ్మా, మేమే చేస్తేనే కాలు ఎత్తలేడమ్మా.
హ్మ్.
అమ్మా అంతనే అమ్మా.
ఇంటికి అంటే పవిత్ర గారు చనిపోయినప్పటి నుంచి ఒక్కసారి కూడా మీ మిమ్మల్ని చూడడానికి రాలేదా? ఇటు సైడ్ ఏమైనా చెప్పడానికి?
అక్కడ యాక్సిడెంట్ అయినాకనే వచ్చిండు, కానీ మాట మాట్లాడలేడు మాతోని.
నీకేమో చెప్పిండామా రామ్గా? నీకు నీకేమో చెప్పిండా అన్నాడు. ఎట్లా పోతాడు మంచిగా పిల్లలు విడిచిపెట్టి? అయ్యమ్మకి చెప్పాడు, ఏం చెప్పాడు, ఎట్లా పోతాడు? నిన్న మొన్న చెప్పినాం, చేసుకోండి నాన్న, చేసుకోండి నాన్న. ఇంతమంది నాగం చేసిపోతున్నావు, ఎవరికేం చెప్పిపోయినావు పోయేటప్పుడు? అయ్యకి చెప్పినావా, పిల్లని చెప్పినావా, అమ్మకి చెప్పినావా? ఏంది ఇది? మా పరిస్థితి ఏంది? మేము మంచిగా పోతున్నాం, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది? మా బతుకు ముందే ముఖ్యం.
పదహారో తారీఖు
ఏం మాట్లాడారు?
పదహారో తారీఖు మధ్యాహ్నము మాట్లాడాము, మేము మాట్లాడాము. ఆయన అన్నాడు మాతోటి, పిల్లల్ని చూసుకో డాడీ, భార్య కూడా చెప్పాడు, మీరు భార్యని పిల్లల్ని చూసుకోరే, నువ్వు నేను పోతున్నా, మా పవిత్ర దగ్గరికి పోతున్నా, నేను బతకలేను ఆమె లేకుంటే అని అందరూ చెప్పాడు. అందరు చెప్తే పెద్దల సమక్షంలో ఆ పెద్దలు అన్నారు, అటువంటి తప్పు పని చేయొద్దురా, ఇట్లా పోతాను ఎట్లా అంటే, లే నేను ఊరికే అటువంటి పని నేను చేయను అని మళ్ళీ అన్నాడు.
హ్మ్. హ్మ్.
మొదటి మా మాటనే మొదటికి వచ్చింది.
హ్మ్. అంటే పవిత్రతోని ఉంటున్నాడని మీకు ఎప్పటి నుంచి తెలుసు?
Five five and half years before అప్పటి నుంచి ఇక్కడ వస్తలేడు, అక్కడ పోతలేడు, కట్టుకున్న పిల్లల దగ్గర పోతలేడు, తల్లిదండ్రుల దగ్గరికి వస్తలేడు, ఎట్లా ఉన్నా అడుగుతలేడు.
Five and five years. హ్మ్.
ఐదున్నర సంవత్సరం ఐదున్నర సంవత్సరం
ఐదున్నర సంవత్సరాలు. అంటే అప్పటినుంచి వాళ్ళ భార్య పిల్లలు మీ దగ్గరే ఉంటున్నారు.
మా దగ్గర సపరేట్గా ఉంటారు. వాళ్ళు మంత్లీ థర్టీ థౌసండ్ ఇస్తున్నారు, ఇంటి కిరాయి, పిల్లల చదువుకి, వాళ్ళ ఫుడ్కి.
థర్టీ థౌసండ్ ఇస్తున్నారు. ఓకే. హ్మ్. పవిత్రని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నాడు ఆహ్, అనుకున్నాడు అని కొంతమంది చెప్తున్నారు.
దాని గురించి మాకు ఏం లేదు సార్, మాకు ఆలోచించిన అవసరమే లేదు.
నిజమేనా? హ్మ్.
మేము ఆమె ఫేస్ టు ఫేస్ చూడలేదు, ఆమె ఎక్కడ ఉంటుందో కూడా చూడలేదు.
ఓకే. అంటే ఆవిడ వల్ల ఇట్లా అయింది అని.
ఆమె వల్లనే మా నా లైఫ్లో అన్నీ నాశనం అయినాయి అని మేము రోడ్డున పడ్డాం.
ఓకే.
ఇప్పుడు అక్కడ అనాథలు అయిపోయారు వీని వాళ్ళు, ఇక్కడ వీళ్ళిద్దరు అనాథలేరు. దేనికి సార్ మరి ఎందుకు సావాల్సి వచ్చింది? బ్రతికి సాధించు, పది రోజులు ఎక్కడైనా బయట పో, నీ కోపం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, నీకు ఆమె పోయిందనేసి. ఇప్పుడు ఎంతమందికి బాధ పెడుతున్నాను మేము. లాస్ట్ టైం నిన్న పోయినామండి, వాళ్ళ ఇంటికి పోయినాం,
ఎవరింటికి? పవిత్ర వాళ్ళు.
పవిత్ర వాళ్ళ.
హ్మ్.
నిన్న పొద్దున ఇంట్లోకి ఆరు తొమ్మిది గంటలకు పోయిండు బయటికి, ఏం చెప్పలేదు, చేయలేదు.
హ్మ్.
ఏడికి పోతున్నావు అన్న అని చెప్తే, పర్మిషన్ నేను ఇన్సూరెన్స్ కారు డ్యామేజ్ అయింది యాక్సిడెంట్లో, దాని ఇన్సూరెన్స్ కాగితాలు ఉన్నాయేమో పోయి ఢిల్లీ వస్తానని చెప్పిండు.
హ్మ్.
తొమ్మిది బాబు అయింది, పది బాబు అయింది, పదకొండు బాబు అయింది, పన్నెండు అయింది, ఒకటి అయింది, రెండు అయింది, మూడు అయింది. ఫోన్ ఎత్తుతలేదు. చుట్టుపక్కల దోస్తులంతా అందరితో వెరిఫై చేయించింది, రాలేదు రాలేదు ఏం చెప్పలేదు అన్నారు.
హ్మ్.
మా కోడలు ఏం చేసింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాన్న పలానా జాగాలో పోయారు, అప్పుడు ఇంత మీద వాడు ఉన్నప్పుడు పోయారు కదా అని చెప్తే ముగ్గురు బైకులు ఇచ్చి అది వాళ్ళ ఊరి అది ఏం పేరు అది మణికొండకు పోయారు.
మణికొండ. హ్మ్.
మణి మణికొండ పోయారు ముగ్గురు వాళ్ళు.
హ్మ్.
ఈ టైంలో పోయి తర్వాత గంట సేపు అయినా దోలాడితే ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది ఒక రూమ్లో, వాళ్ళ రూమ్ రింగ్ అయితే చూస్తే వాచ్మెన్ పిలిచిండట ఆ పిల్లలు.
హ్మ్.
వాచ్మెన్ ఇక్కడ అంటే నేను ఫోన్ చేస్తే రింగ్ అవుతున్నది, chandrakanth వాళ్ళ రూమ్ ఇదే కదా అని. తీయను, నేను తీయను సార్, నేను తీయను, పోలీసు వాళ్ళని పిలుద్దాం. పైన పొద్దున పదింటికి పోయాడు. నేను టీ అడిగినా బ్రేక్ఫాస్ట్ అడిగినా తీసుకోలేదు, గేట్ తీయలేదు.
హ్మ్.
అయితే సరే అంతవరకు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వస్తే ఏంటంటే మీరేం కావాలన్నారు. మేము ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి అయితే మేము డోర్ ఓపెన్ చేయము, వాళ్ళ పేరెంట్స్ అయితే ఓపెన్ చేస్తామని చెప్పి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి నేను అక్కడ చేరుకున్న నైట్లో.
హ్మ్.
నేను పోయిన తర్వాత పోలీసు వాళ్ళు నన్ను తీసుకున్నారు. ఏమవుతారు సార్ మీరు అంటే కదా, మాకు మా కొడుకు అవుతాడు, నేను తండ్రిని అవుతా, ఏం పేరు అంటే సి chandrakanth, నా పేరు సి వెంకటేశ్వర, మీరే కదా అంటే. అప్పుడు డోర్ వెళ్తలేదు. వెళ్తలేకపోతే పోలీసు వాళ్ళు చెప్పారు మా పిల్లలు, ఏం చేయాలి సార్ మా డోర్ వెళ్తే లోపల అంటే కిక్ కొట్టన్నారు.
హ్మ్.
కిక్ కొడితే డోర్ ఓపెన్ అయింది. డోర్ ఓపెన్ కాగానే బాడీ హ్యాంగింగ్ అయిపోయింది బాల్కనీలో. అది సార్ నిన్న నేను పోవడం అక్కడ ఫస్ట్ టైం పోయినా, మా కొడుకు కోసం అని పోయాను.
అంటే ముందు నుంచి ధైర్యంగానే ఉండేవాడండి మానసికంగా?
పది మందికి బుద్ధి చెప్పి పని చెప్పించేవాడు, పది మందికి నచ్చ చెప్పి కొట్లాడి పని చేసుకునేవాడు, ధైర్యంగా ఉండేవాడు వాడు. ఇటువంటి పని ఎప్పుడు చేయలే. ఇది పిరికి పని చేయడం ఫస్ట్ టైం. ఇది
ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటండి మరి?
పిల్లల పరిస్థితి నేను చూసుకుంటున్నాను. మొన్న పదహారో తారీఖు మాట తీసుకున్నా కదా, మాట నేను చూసుకుంటాను, డాడీ నువ్వు చూసుకుంటావా ఏం చూసుకుంటావా అని చెప్పాను.
హ్మ్.
నేను చూసుకున్నా బిడ్డలాగా ఆమె, మీరు నాకు నా కొడుకులు అనుకో మనమడి అనుకో నేను చూసుకుంటాను. నా ప్రాణం ఉన్నంత వరకు నేను నా భార్య. తర్వాత మేము అడిగినాం, లేదు నేను అటువంటి ఏం చెయ్యను, నేను అట్లా నేను ధైర్యంగానే ఉంటాను, నేను అటువంటి పిరికి పని చేయను అన్నాడు. అట్లా చెప్పిండు, ఇట్లా చేసిండు. ఆఖరికి నిన్న చేసి చూపించాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి సీరియల్స్ యాక్ట్ చేస్తున్నారు? ఎప్పటి నుంచి?
రెండు వేల పద్నాలుగు పదహారు నుంచి
దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు.
ఈమె పరిచయం అయినప్పటి నుంచే, పవిత్ర పరిచయం అయినప్పటి నుంచి.
Five and half years నుంచి.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే.
మీరు పేరు?
శ్రవంతి అండి.
మీరు ఏమవుతారు? చందు చనిపోయిన చందుకి సొంత చెల్లెనా?
సిస్టర్, చెల్లె చెల్లెలు సొంత చెల్లెలు.
సొంత చెల్లె అవుతారు. ఏంది ఇది తెలుసా మీకు? అంటే వివాహేతర సంబంధం పెట్టుకున్నట్టు పవిత్ర గారిని పెళ్లి చేసుకున్నట్టు తెలుసా మీకు?
లైక్ లైక్ ఫ్రెండ్ అని అనుకున్నాం కానీ ఇప్పుడు ఇప్పుడు మీడియాలో చూస్తే వివా అది అంటున్నారు. మేము ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేసుకున్నాం ఇప్పటిదాకా.
ఉమ్. మీడియాలో చూసేవారు కూడా మీకు తెలీదా?
తెలీదు. ఇంకా మామూలుగా షూటింగ్కి వెళ్తున్నాడు కదా ఫ్రెండ్ అని అనుకున్నాం మేము అంతే.
ఏ ఉమ్. ఎప్పుడన్నా ఇక్కడ వచ్చి మాట్లాడే వాళ్ళు ఎప్పుడన్నా కలిసేవారా? ఇక్కడికి వచ్చేవాళ్ళ మిమ్మల్ని చూసుకోవడానికి?
ఎవరు
అంటే మీరంటూ ఒక కుటుంబం ఉంది, వచ్చేవాళ్ళు ఎప్పుడన్నా వెళ్తుండే?
అప్పుడప్పుడు వచ్చి వెళ్తుండే, అప్పుడప్పుడు వచ్చి వెళ్తుండే. వాళ్ళ పిల్లల కోసం కూడా వస్తుండే, బయటకు తీసుకెళ్తుండే, ఇచ్చి పెట్టేస్తుండే.
ఉమ్. ఎంతకాలంగా అంటే దూరం అయిపోయారు, వేరుగుంటున్నారు అని శిల్ప గారితో అంటున్నారు, ఎన్నాళ్ళుగా దూరం అయ్యారు?
అంటే five to four five to four years అంటే ఫైవ్ టు ఫోర్ వస్తూ వస్తూ పోతుండే, మొత్తం అనేం కాదు. ఫైవ్ టు ఫోర్ ఇయర్స్ పిల్లల కోసం వచ్చి పోతుండే.
శిల్ప గారిని పెళ్లి చేసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
మామూలు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏమో చేసుకున్నాడు అండి. లవ్ మ్యారేజ్ వాళ్ళది, Love marriage.
వాళ్ళు కూడా లవ్ మ్యారేజ్. మరి ఏంటండి ఇప్పుడు అంటే serial నటించిన serial నటిస్తూ ఉన్నారు కదా, ఆ నేపథ్యంలోనే వాళ్ళు ప్రేమలో పడి వివాహం చేసుకున్నట్టుగా తెలుసా మీకు? లేకపోతే
ఏమో అంత ఇప్పుడు మీడియాలో చూస్తుంటే తెలుస్తుందండి, అంతవరకు ఏం తెలియదు, ఏం లేదు.
ఇంతవరకు మీకు అసలు ఇన్ఫార్మ్ చేయలేదు. వాళ్ళకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారంట పవిత్ర గారికి.
అవును, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు పిల్లలు, అదే మేము వాళ్ళు పెద్ద పెద్ద పిల్లలే ఉన్నారు, వీళ్ళు ఉన్నారు.
ఉమ్.
అదే ఈమె చనిపోయిన తర్వాత ఈయన ఫుల్ డిప్రెషన్కి వెళ్ళిపోయి సూసైడ్ చేసినట్టున్నాడు.
దయచేసి నాయనా చాలు వీడియో ఇక.
ఉమ్.
అంటే మణికొండలో వన్ ఇయర్ నుండి ఉంటున్నారంట
మీ మీకు ఎలా తెలిసింది?
అంటే నేను అంటే మార్నింగ్ కాల్ చేసినానండి.
కదా!
కాల్ చేస్తే బయటికి వెళ్తున్నా పని పైన అని అన్నాడు.
ఇప్పుడు
నైన్ థర్టీకి చేసిన, నైన్ థర్టీ ఎయిట్కి కాల్ చేసినాను.
ఇప్పుడు నిన్ననా?
నిన్న మార్నింగ్ చేసినాను.
ఉమ్.
కాల్ చేస్తే బయటికి వెళ్తున్నా పని పైన అని అన్నాడు.
ఉమ్.
సరే వస్తారు కదా, మళ్ళీ కాల్ చేసి మళ్ళీ కాల్ లిఫ్ట్ చేస్తలేడు.
ఉమ్.
అప్పటి నుంచి అందరినీ అక్కడిక్కడ పంపిస్తా ఉన్నాం.
ఉమ్.
చూసరికి లాస్ట్ మణికొండలో దొరికినాడు,
ఉమ్.
అంటే మణికొండలో వన్ ఇయర్గా వాళ్ళు కలిసి ఉంటారంట.
సూసైడ్ చేసుకున్నాడు.
ఈ మధ్యలో మీకు ఎప్పుడు తెలియలేదా?
ఏమో మామూలుగా వీడియోస్ చూస్తున్నాం అంతే,
కానీ వాళ్ళు మణికొండలో ఉంటున్నారు, కలిసి వివాహితర సంబంధం పెట్టుకుని కలిసి వన్ ఇయర్ ఉంటున్నారని కూడా తెలియదా మీకు?
అదంతా ఏం లేదు. ఇప్పుడు ఫో ఫోన్లో మొబైల్ చూస్తుంటేనే తెలుస్తుంది అంతే.
చనిపోయే ముందు ఒక్కసారి కూడా కాల్ చేయలేదా?
నేను కాల్ చేసినప్పుడు మాట్లాడింది ఇక.
వ్యక్తిగతంగా అయితే నమస్తే బాబురావు.
సార్ నమస్తే అండి, మీ పేరు? మీరు చుట్టాలు అవుతారా?
చుట్టాలు అవుతాము.
ఏమవుతారు చందుకి?
చందుకు బాబాయిని అవుతాం.
బాబాయ్ అవుతారు.
ఉమ్.
ఇంతక అసలు చూస్తూ ఉంటారా చందు చేసేటువంటి serial?
Serial చూస్తుంటాను, చాలా బాగా చేస్తాడు.
ఏం తెలుసు వాళ్ళ కుటుంబం గురించి, ఏం చెప్తారు?
నాకు అంత ఐడియా లేదు కానీ మొత్తం కుటుంబం మీద అంటే ఇతనికి తెలుసు, ఇతనికి తెలుసు మొత్తం కుటుంబం అంటే. ఆయన ఈయన సటకుండు, ఆయనతో మాట్లాడవచ్చు. మాకు సీరియల్లోనే ఎక్కువ పరిచయం. ఇది ఎప్పుడో ఒకసారి రిలేషన్ ఒక్కసారే మాట్లాడాము, ఎప్పుడూ మాట్లాడలేదు ఫోన్లో కూడా.
మాట్లాడే వాళ్ళు ఎప్పుడైనా కలిసి కలవడం, మాట్లాడడం ఏం చెప్తారు? వాళ్ళ కుటుంబము, శిల్ప గారు ఎంతకాలంగా ఒంటరిగా ఉంటున్నారు? అంటే వాళ్ళు దాదాపు రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
అవును, ఉమ్.
మరి అంటే మొత్తంగా చందు గారు వీళ్ళని వదిలేసారని అనుకోవచ్చా మనము?
ఇద్దరు పిల్లలు. ఓ, వదిలేయలేదు, చూస్తుంటాడు. ఈ ఆమె పరిచయం అయింది కదా, కలిసి ఉండడం లేదు.
అంటే కలిసి ఉండడం లేదు కదా,
ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగున్నర సంవత్సరాలు అయిందట.
మీరేమనుకుంటున్నారు, ఎందువల్ల దూరం అయ్యారంటారు?
ఇక ఒక ఆమెని అలవాటు పడ్డాక ఇంకా ఏం చేస్తాం ఇక ఇక అక్కడనే మొత్తం ప- ఆ, పెట్టుకోవడం వల్లనే ఇంకా మన దూరం అయింది.
అంటే పవిత్ర గారితో వివాహితర సంబంధం పెట్టుకోవడం వల్లే మొదటి భార్య పిల్లలకి దూరం అయ్యారంటారా?
ఇప్పుడు ఆమె చనిపోయిందని ఆయన కూడా మనసు ఇదైపోయి సూసైడ్ చేసుకున్నాడు.
ఏంటండి ఇప్పుడు ఈ శిల్ప వాళ్ళతో ఎవరెవరు ఉంటున్నారు ఇక్కడ? ఎవరు చూసుకుంటున్నారు తన్ని?
ఇప్పుడు ఆమెనే సపరేట్గా ఉంటుంది, పిల్లలు ఆమె, వాళ్ళ అత్త మామ కూడా దగ్గరనే ఉన్నారు, చూస్తుంటారు.
హ్మ్. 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 అంటే మొత్తంగా ఇంకా మొదటి భార్యని, పిల్లల్ని వదిలేసా వదిలేసి ఇంకా అక్కడ చూసేవాళ్ళు అప్పుడప్పుడు.
వదిలేలే వస్తున్నాడు, దాని ఖర్చులకు పైసలు ఇస్తున్నాడు, చూసేవాడు, దగ్గరికి రావడం ఉండేది కాదు, ఎక్కువ మటుకు అక్కడే ఉంటాడంట.
కానీ మొత్తంగా వీళ్ళతోని ఉండేది కాదు ప్రేమ. హ్మ్. మీకెప్పుడు తెలుసు పవిత్ర గారితో ఉంటున్నారు, పెళ్లి చేసుకున్నారు, మీకెప్పుడు తెలుసు?
మాకు మాకు మన చనిపోయినప్పుడే తెలిసింది, పవిత్ర గారు చనిపోయినప్పుడే తెలిసింది.
హ్మ్. అప్
అంతకుముందు serial లో నటిస్తాడు, ఈమెను ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు అని ఇదే పుకారాలు చెప్తారు, కానీ అంత పట్టించుకోలేము మేము, తెలియదు ఎక్కువ.
తెలీదు. సో మొన్న ఆమె చనిపోవడంతో మీకు నిజం ఏంటనేది తెలిసింది.
ఇక అప్పుడు ఇక తెలిసిందంటే తెలిసిపోయింది, అంతవరకు తెలియలేదు.
హ్మ్. అంతవరకు తెలీదు. మరి మరి అది తెలిసిన తర్వాత మీరు ఎప్పుడన్నా అంటే సంవత్సరం పాటు వాళ్ళు కలిసి ఉంటున్నారు కదా, మరి వాళ్ళిద్దరే అక్కడ అపార్ట్మెంట్లో ఉంటు
మేము అడగలేదమ్మా. దగ్గర దగ్గర నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుందంట వాళ్ళు కలిసి ఉండడం.
అవునా? మరి అప్పటి నుంచి మరి ఎప్పుడు అడగడం జరగలేదా?
దగ్గర దగ్గర నాలుగున్నర. ఇక తల్లిదండ్రులు సంజాంచి చెప్పినా ఇంటలేడట.
హ్మ్. వద్దు వదిలేయమని చెప్పారా?
ఇక వెనక చెప్పినారంట, చెప్పినా ఇంటలేరు.
హ్మ్.
ఈయనక ఆఖరికి సూసైడ్ చేసుకున్నాడు, మణికొండలనే చేసుకున్నాడు, అదే అపార్ట్మెంట్లో చేసుకున్నాడంట.
హ్మ్. అవును. అదే అపార్ట్మెంట్లో చేసుకున్నారు. హ్మ్.
మాకు మన నిన్న తెలిసింది, తెలిస్తే రాత్రి వచ్చిపోయినాము, ఇప్పుడు వచ్చినాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇక ఎక్కువ మటుకు ఇక వీళ్ళకే రిలేషన్ ఉంటుంది ఎక్కువ.
హ్మ్. అంటే ఈ కుటుంబంతో ఎప్పుడన్నా మొదటి భార్యను కొట్టడము, గొడవలు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
మా ఇక అది నాకు ఐడియా లేదమ్మా, నాకు అది ఐడియా లేదు అట్లనే.
ఓకే అండి. సార్ నమస్తే అండి. మీ పేరు?
రాజ్ కుమార్.
రాజ్ కుమార్. మీరేమవుతారు చందు?
మేనమామ.
మేనమామ అవుతారు. అంటే మీకే ఎక్కువగా తెలిసి ఉండాలి చందు గారి గురించి. ము- ముందుగా మీరు ఏం చెప్తారు ఆయన గురించి? మీకు ఎంత తెలుసు ఆయన గురించి?
ఆయన చాలా మంచోడే. మ- ఆయన మంచిగా ఉంటుండే మాతో అందరితోని. మరి ఎందుకు ఇట్లా చేసుకుంటో తెలియదు.
హ్మ్.
ఆమె ఎప్పుడైతే పరిచయం అయిందో పరిచయం అయినప్పటి నుండి మా కోడల్ని చూస్తలేడు సరిగ్గా. అది ఆ,
చూస్తలేడు. ఎంతకాలంగా వీళ్ళు దూరంగా ఉంటున్నారు మొదటి భార్య పిల్లలతో?
దూరం ఆ, ఒక రెండు మూడు నాలుగు సంవత్సరాల నుంచి, మూడు నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు అవుతుంది. అంత అప్పటి నుంచి కూడా ఒంటరిగానే ఉంటున్నారు ఆవిడ.
ఆ, ఒంటరిగానే ఉంటున్నాడు పిల్లలతో.
హ్మ్. పిల్లలకి అంటే ఇంటికి ఏమైనా డబ్బులు పంపించడం, ఫ్యామిలీని చూసుకోవడం, అప్పుడో ఇప్పుడో రావడం అని చూసారా?
ఫ్యామిలీకి మెయింటెనెన్స్కి ఇస్తాడు, మెయింటెనెన్స్ డబ్బులు ఇస్తాడు.
హ్మ్. హ్మ్. మీరు ఎప్పుడైనా కలిసారా?
డబ్బులు
ఎప్పుడైనా రీసెంట్ ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా కలిసిన రోజు అంటే?
ఈ మధ్య నేను రావట్లేదు సరిగ్గా, నేను ఫోన్ కూడా చేయట్లేదు. ఎందుకంటే ఇంకా నాకు బాధ అనిపించింది. ఎందుకంటే మా కోడల్ని సరిగ్గా చూడట్లేదు అనేసి నాకు రావాలనిపిస్తలేదు.
హ్మ్. హ్మ్.
అందుకే నేను ఫోన్ కూడా చేయలేదు. ఈ సడన్గా మొన్న పోయిన వారంలో ఆమె చనిపోయింది.
హ్మ్.
చనిపోయిన తర్వాత ఇప్పుడైనా మంచిగా ఉంటాడేమో అనుకున్నాం పిల్లలతో.
మీకు ఎంతకాలంగా తెలుసు పవిత్ర గారితో ఇట్లా రిలేషన్ లో ఉన్నారు, ఆమెతో ఆ, స- ఉమ్, వివాహితర సంబంధం పెట్టుకున్నారు, కలిసి అపార్ట్మెంట్ లో ఉంటున్నారు సంవత్సరం అని మాకు తెలుసు.
మా కోడలు పెద్ద
మరి మీకేం తెలుసు? మీకు ఎప్పుడు తెలిసింది ఇదంతా?
నాకు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి తెలుసు. ఆ, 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 పెళ్ళి చేసుకున్న సంగతి నాకంత తెలియదు.
ఉంటున్నారు అని తెలుసు, పెళ్లి చేసుకున్నారని. మరి ఇ- ఇదంతా అడగలేదా మరి మీరు ఇట్లా కలిసి ఉంటున్నారు ఇక్కడ వదిలేసి అని ఎప్పుడు అడగలేదా?
నేను నేను రాలేదండి. నేను నాకు బాధ అనిపించింది. ఎందుకంటే మా కోడల్ని బాగా చూసుకునే వాళ్ళు, మంచిగా చూస్తుండే ఆయన, మంచోడు, చాలా మంచోడు, మంచోడు కాదని కాదు.
ఉమ్, ఉమ్.
కానీ అట్లా చేస్తూ ఈ ఆమెతో పరిచయం అయినప్పటి నుండి అటు వెళ్తుండనేసి నేను కూడా ఇంక వెళ్ళలేదు అనమాట. ఎప్పుడు ఇక్కడ రావడం తగ్గించేసాను అనమాట.
ఉమ్.
అట్లా.
ఉమ్.
ఏంటి ఇప్పుడు ఆమె గురించి చనిపోయే ముందు కూడా రెండు రోజుల ముందు కూడా పోస్టులు పెట్టి నేను నీ దగ్గరికే వచ్చేస్తున్నా, ఒక రెండు రోజులు ఓపిక పట్టు నేను వస్తున్నా, ఆ జిమ్ మాస్టర్ కాల్ చేస్తున్నాడు మన ఇద్దరు గురించి అంటూ కూడా ఆ చెప్పడం జరిగింది. అదేవిధంగా చందు గారికి బ్రెయిన్ హ్యూమర్ ఉన్నట్టుగా కూడా తనే చెప్పడం జరిగింది. కొన్ని రోజుల పాల్లో నేను చనిపోతాను, నేను బ్రతికుండాను అంటూ కూడా.
నేను కూడా వస్తాను మీ
ఇది నిజమేనా?
కానీ అది అది రెండు రోజులు రెండు రోజుల క్రితమే చెప్పాడంట.
దగ్గరికి అని.
మరి అంతకుముందు సంగతి నాకు తెలియదండి అంతకుముందు.
మీరు మీకు తెలుసా?
నాకు ఆయన దగ్గర లేదమ్మా.
అంటే మీరు తన కోసమే పోస్టులు పెట్టడము, నేను నీ దగ్గరికే వచ్చేస్తున్నా ఒక రెండు రోజులలో అంటూ కూడా పోస్టులు పెట్టారు.
అనంగా విన్నాను నేను, అన అనంగా విన్నాను. ఇట్లా అంటున్నాడు, నేను కూడా వస్తాను నీ దగ్గరికి అది అని అని అంటా ఉన్నారు.
అనుకున్నారా పోస్టులు పెట్టిన తర్వాత అంటే ఇది నిజమవుతుంది, ఇలా నిజంగా చూపిస్తే కలిసి ఉంటున్నారని తెలుసా?
నేను అట్లా అనుకోలేము మేము, నిజంగా అవుతుందా.
తెలియదండి.
అంటే వీళ్ళు ఏమైనా విడిపోయారా లేకపోతే ఏమైనా డివోర్స్ తీసుకున్నారా? ఎందుకు ఇక్కడికి వచ్చే వాళ్ళ?
అంటే డివోర్స్ ఏం తీసుకోలే. డివోర్స్ తీసుకోలే. వచ్చేవాడు, వాళ్ళ భార్యను చూసేవాడు, పిల్లల్ని చూసేవాడు.
ఏం చదువుతున్నారండి పిల్లలు?
పిల్లలు బా పాప థర్డ్ క్లాస్, బాబు ఇంకా చిన్న బాబు.
అంటే దాదాపు వీళ్ళు రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నారని చెప్తున్నారు కదా.
చాలా మంచిగా ఉండే వాళ్ళది లవ్ మ్యారేజ్, వాళ్ళు మంచిగా ఉండేది. ఏమంటే ఈ పవిత్ర ఈ ఇష్యూస్ అవ్వడం వల్ల కొంచెం బ్రేకప్ అయింది వాళ్ళిద్దరికి
అంటే పవిత్ర గారు ఎంటర్ అయినప్పుడే వీళ్ళు విడిపోవడం జరిగిందా?
జరిగింది. అంటే ఇక మనస్పర్ధలు, ఆమె ఎక్కడ చూసిందో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అక్కడ చూసింది కదా, అత్త అక్కడ.
జరిగింది. ఇప్పుడు చందు గారు చనిపోయే ముందు కూడా ఇన్స్టాగ్రామ్ లో అంటే తన కోసమే చనిపోతున్నట్టుగా కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. అదంతా చూసారా మీరు? తెలుసా మీకు?
నేను చూడలేదండి, నేను చూడలేదు. అంటే యాక్చువల్లీ నేను ఫోన్లో అంతా
ఇవన్నీ తెలియదు. మీరేమనుకుంటున్నారు? తన గురించే చనిపోయారు అనుకుంటున్నారా?
నేనైతే అనుకోవట్లేదు. తను ఏమైందో ఏమో తనకి.
అంటే తను లే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వాడి.
అని చెప్పారు అంతే. అంతే.
చాలా బయట చూస్తుంటే వార్తల్లో కావచ్చు, మనము తను పోస్ట్ పెట్టడం కావచ్చు, అన్నీ కూడా ఒక అంటే హల్చల్ చేస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే. ఎందుకంటే ఒక పక్క హత్యన ఆత్మహత్యన అని, అదేవిధంగా తనకి తన కోసమే చనిపోతానని తను పోస్టులు పెట్టి కూడా చనిపోవడం అని, ఇదంతా గమనిస్తే మీకేమనిపిస్తుంది?
మంచోడు కదా, ఎట్లా చనిపోయినాడు మేము అనుకుంటాం. వాడు మంచోడు వాడు.
అంటే పవిత్ర గారితో పెళ్లి గురించి సంబంధం గురించి
తెలీదమ్మా, చనిపోయినాకనే తెలిసింది. మొన్న మొన్న తెలిసింది. మా బావగారు చనిపోయినప్పుడు ఇట్లా తిరుగుతుందని చెప్పాడు అంతే. ఇంకా మనకు తెలియదు.
పవిత్ర గారు తెలుసా? ఇప్పుడు serial చూసేవారా? ఇప్పుడు మీ చందు నటించేటువంటి త్రీనైన్ serial మీరు చూసేవాళ్ళ?
serial చూస్తాం చూస్తాం చూస్తున్నాం.
అందులో వాళ్ళు చేసే పోషించేటువంటి పాత్ర కూడా అక్క తమ్ముడు క్యారెక్టర్.
లేడు కదా తిరునాయన, అప్పుడు చేసింది కానీ ఇప్పుడు లేడు కదా, అందులో తిరునాయన లేడు కదా.
అదే.
రాధమ్మ కూతురు అది బాగా చూస్తాం అట్లా రాధమ్మ.